CITU సంగారెడ్డి జిల్లా నాలుగవ మహాసభలు విజయవంతం చేసేందుకు విలేకరుల సమావేశం. సంగారెడ్డి పట్టణం కేవల్ కిషన్ భవన్ నాలుగో మహాసభలు సదాశివపేట పట్టణంలో విజయవంతం చేసినందుకు సిఐటియు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా నూతన కమిటీ పదమూడు కొత్త తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లికార్జున్ మాట్లాడుతూ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. స్కీమ్ వర్కర్లకు కనీస వేతనాలు, ఈఎస్ఐ, పిఎఫ్ ఉద్యోగ భద్రత కల్పించాలని తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బీరం మల్లేశం, జిల్లా కార్యదర్శి జి సాయిలు, సహాయ కార్యదర్శులు యాదగిరి, కోశాధికారి రాజయ్య పాల్గొన్నారు.
నమస్కారం. సంగారెడ్డి జిల్లా నాలుగవ మహాసభలు సదాశివపట్నంలో పెద్ద ఎత్తున విజయవంతమైనాయి. ఎందుకంటే గత మూడు సంవత్సరాల పాటు ఈ జిల్లాలో అవలంబించినటువంటి విధానాలు, రాబోయే మూడు సంవత్సరాల కోసం రూపొందించినటువంటి కర్తవ్యాలు ప్రధానంగా మహాసభ చర్చించింది. మీ అందరికీ తెలుసు, అనేక సందర్భాలలో మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో కనీస వేతనాల సమస్య అనేటువంటిది ఒక జటిలంగా మారింది. సుమారు పదహారు సంవత్సరాలు పైబడి రాష్ట్రంలో కనీస వేతనాలు సవరించకుండా పాలక వర్గాలు పరిపాలిస్తున్నాయనంటే ఇది చాలా సిగ్గుచేటైన విషయం. గత ప్రభుత్వం పోతూ పోతూ ఒక జీవో తీసుకొచ్చింది ఒక ఐదు రంగాలలో. కానీ ఆ ఐదు రంగాలలో కూడా అవి అమలు చేయకుండా దాన్ని స్టే చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే పద్దెనిమిది వేల రూపాయలు కనీస వేతనం ప్రకటిస్తూ ఒక ఐదు రంగాలలో, ముఖ్యమైన రంగాలలో సెక్యూరిటీ గార్డ్స్లో, అట్లనే రోడ్ అండ్ డెవలప్మెంట్స్లో, భవన నిర్మాణంలో, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో, ఇటువంటి వాటిల్లో జీవోలు తీసుకుని వచ్చారు. వాటిని స్టే చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో మేము రాష్ట్రంలో కోటి మంది పైచిలుకు ఉన్నటువంటి షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గ కనీస వేతనాల సమస్యను మేము ప్ర పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఆశ్చర్యకర విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక్క రూపాయి కూడా కనీస వేతనం పెంచకుండా జీవోలు ఇచ్చారు. ఒక్క రూపాయి కూడా కనీస వేతనం పెంచకుండా. ఎందుకంటే అప్పటిదాకా ఉన్నటువంటి వేతనాలనే బేసిక్ వేతనం కింద మార్చి వేతనాలు విడుదల, జీవోలు విడుదల చేశారు. ఆ జీవోల మీద అనేక అభ్యంతరాలు వ్యక్తం చేసిన తర్వాత ఈ కనీస వేతనాల మీద కేంద్ర క్యాబినెట్తో, మన రాష్ట్ర క్యాబినెట్ తోటి, మినిస్టర్లతోటి సబ్ కమిటీ వేశారు. సబ్ కమిటీ వేసి సుమారు ఎనిమిది నెలలు కావాలి.
పట్టణంలో పంతొమ్మిదో తారీఖు నాడు జరిగింది. మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది మండలాలు, తొమ్మిది పారిశ్రామిక ప్రాంతాల నుంచి నాలుగు వందల మంది ప్రతినిధులు ఈ మహాసభ లోపల పాల్గొన్నారు. మహాసభకి ముఖ్య అతిథులుగా సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వీరయ్య గారు, మల్లికార్జున్ గారు ముగ్గురు కూడా రాష్ట్ర కేంద్రం నుంచి ఈ మహాసభ పరిశీలకులుగా హాజరయ్యారు. అయితే రాబోయేటువంటి కాలానికి ఈ మహాసభ నూతన కమిటీని కూడా ఎన్నుకుంది. సిఐటియు జిల్లా అధ్యక్షులుగా మరోసారి నేను బీరం మల్లేశం జిల్లా అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. అట్నే జిల్లా కార్యదర్శిగా సాయిలు ఎన్నికయ్యారు. జిల్లా కోశాధికారిగా రాజయ్య ఎన్నికయ్యారు. వీళ్ళతో పాటు జిల్లా ఉపాధ్యక్షులుగా ఏ మాణిక్యం, పాండురంగారెడ్డి, పి బాగారెడ్డి, మంగ, అట్లనే ప్రవీణ్ కుమార్, are Anantharao, B Nageswararao ఈ ఏడు మంది ఉపాధ్యక్షులుగా, అట్లనే S Mahipal, M Yadagiri, Vidyasagar, Suresh, Y Yashoda, N Ramesh ఈ ఆరు మంది సహాయ కార్యదర్శులుగా, జిల్లా సహాయ కార్యదర్శులుగా ఎన్నికయ్యారు. మొత్తం పదిహేడు మందితోని జిల్లా ఆఫీస్ బేరర్సు, అట్లనే మరో నలభై రెండు మందితోని మన జిల్లా కమిటీ, అంటే నలభై రెండు ప్లస్ పదిహేడు మొత్తం యాభై ఎనిమిది మంది జిల్లా కమిటీ, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సంఘాలు, రంగాలు, పరిశ్రమల నాయకత్వంతో ఈ జిల్లా కమిటీ ఏర్పడ్డది. అయితే ఈ కమిటీ రాబోయేటువంటి రోజులలో ఏ సమస్యల మీద పనిచేయాలి అని చెప్పేటువంటిది ఒక పద్నాలుగు తీర్మానాలు ఈ జిల్లా మహాసభ లోపల మేము తీసుకున్నాం. ఇప్పటికే మల్లికార్జున గారు చెప్పినట్టు కనీస వేతనాలు ఐదు సంవత్సరాలకోసారి పెరగాల్సినటువంటి వేతనాలు పదహారేళ్ళైనా కూడా పెరగలేదు పరిశ్రమలలో. పన్నెండు గంటలు పని చేయించుకొని పది పదివేలు పన్నెండు వేలు రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం పెంచాలి అని చెప్పేటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య మీద మహాసభ తీర్మానం చేసింది. రాబోయే రోజులలో దీని మీద పోరాటం చేయబోతా ఉన్నాం. ఇక రెండవది, కార్మిక వర్గానికి
సదాశివపేట పట్టణంలో జయప్రదంగా జరిగాయి. ఇరవై ఏడు మండలాలు, తొమ్మిది క్లస్టర్ల నుండి నాలుగు వందల యాభై మంది ప్రతినిధులు పాల్గొన్నారు. ఆ మహాసభల్లో రాబోయే మూడు సంవత్సరాల కాలానికి కార్మిక వర్గాన్ని ఐక్యం చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి జిల్లా కమిటీని ఎన్నుకొని మా మీద పెద్ద బాధ్యత పెట్టింది. సంగారెడ్డి జిల్లా పారిశ్రామిక జిల్లా.
అనేక పరిశ్రమలున్న కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు, ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాట్యుటీ, చట్టపరమైన బోనసు అమలు కావట్లేదు. యాజమాన్యాలు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ లాభాల కోసం చూస్తున్నారు తప్ప కార్మికుల వేతనాల కోసం పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకే రాబోయే కాలంలో కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాల కోసం ఉద్యమానికి పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధం కావాలని చెప్పేసి మేము నిర్ణయం చేయబోతా ఉన్నాం.
తెచ్చారా?
మహాసభలో నిర్ణయం జరిగింది. అట్లనే మరి యొక్క పబ్లిక్ సెక్టార్ అయిన బిహెచ్ఎల్, బీడిఎల్, ఓడిఎఫ్. ఒకప్పుడు సంగారెడ్డి జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలంటే బిహెచ్ఎల్ పెద్ద పరిశ్రమ. ఈరోజు పబ్లిక్ సెక్టార్ను ప్రైవేట్ పరం చేయడానికి కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని పర్మనెంట్ సంఖ్యను తగ్గించిన పరిస్థితి ఉంది. ఇవాళ డిఫెన్స్ రంగాన్ని కార్పొరేషన్కి అప్పచెప్పిన పరిస్థితి ఉంది. అంటే పబ్లిక్ సెక్టార్నంతా ప్రైవేట్ చేస్తూ తన అనవయులైన అంబానీ, ఆదాన్లకు అప్పచెప్పే కార్యక్రమం చేస్తూ ఉంది. దీనికి కార్మిక వర్గాన్ని, ఉద్యోగ వర్గాన్ని పెద్ద ఎత్తున ఐక్యం చేసి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటాలకు సిద్ధం చేయాలని చెప్పేసి మహాసభ నిర్ణయం చేసింది. ఇక మూడవది, రాష్ట్ర రంగాలైన అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనము, గ్రామ పంచాయతీ, వివోఏ, మున్సిపల్, మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికులు, భవన నిర్మాణ రంగ కార్మికులు, ఇలాంటి అనేక రంగాల కార్మికులకు గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. మేము ఎన్నికల గెలిస్తే ఖచ్చితంగా పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేస్తామని చెప్పేసి, పర్మనెంట్ కోసం ఆలోచిస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి ఇరవై నెలలు దాటిన వేతనాల సమస్య కానీ, పర్మనెంట్ సమస్య కానీ, ఇతర ఫిక్స్డ్ వేతనం కానీ, ఇతర సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేయట్లేదు. అందుకే వీళ్ళ సమస్యల పరిష్కారం కోసం మీరు ఇచ్చిన హామీనే అమలు చేయాలని చెప్పేసి.